తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కూటమి సభ్యులతో ప్రధానమంత్రి రాజమండ్రి సభను విజయవంతం చేయాలని రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. ఈ నెల 6వ తేదీన రాజమండ్రిలో నిర్వహించబోయే ప్రధాని మోడీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కూటమి సభ్యులతో కలిసి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ప్రజల్లో వైకాపాపై ఉన్న వ్యతిరేకత చూస్తుంటే గెలుపొందుతానని, తూర్పుగోదావరి జిల్లా ఎంపీ అభ్యర్థిగా పురంధేశ్వరి సుమారు 1,50,000 ఓట్లతో మెజార్టీతో గెలుపొంది రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి, దేశంలో భారతీయ జనతా పార్టీ గెలుస్తాయని రామకృష్ణారెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.
మరలా మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం కోసం నరేంద్ర మోడీ గారు ముందుకు వెళుతూ ఉన్నారు. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి పెద్ద ఎత్తున విజయం సాధించి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరలా ప్రభుత్వం ఏర్పడబోతూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో కనీసం 145 స్థానాలు ఎన్డీఏ కూటమి సాధించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. అదేవిధంగా యువతకి దశ దిశ నిర్దేశం చేయడం కోసం ఈ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కూడా అవసరం. వీరిద్దరి నేతృత్వంలో ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది. అక్కడ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అక్కడ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఈ 5 సంవత్సరాలుగా అభివృద్ధి పూజ్యమైపోయిన పరిస్థితి, అవినీతి రాజ్యమైన పరిస్థితి, అరాచకం, విధ్వంసం, దౌర్జన్యాలతో పరిపాలన సాగించిన నేపథ్యంలో ఇవాళ ప్రజలందరూ ఏకపక్షంగా ఎన్డీఏ కూటమికి మద్దతు పలుకుతూ ఉన్నారు. ఇప్పుడే మేము ఎన్నికల ప్రచారం కార్యక్రమం కూడా పూర్తి చేసుకురావడం జరిగింది. అనపర్తిలో మెయిన్ రోడ్లో ప్రజలు స్వచ్ఛందంగా స్పందిస్తూ ఉన్నారు, ముందుకు వస్తున్నారు, ఆశీస్సులు అందిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా 2 ఓట్లు కమలానికి ఇచ్చి ఎమ్మెల్యేగా మిమ్మల్ని, ఎంపీగా పురంధరేశ్వరిని గెలిపిస్తామని ప్రజలు ఆకాంక్షను వ్యక్తం చేయడం చాలా సంతోషం కలిగిస్తూ ఉంది. తప్పనిసరిగా అనపర్తి నియోజకవర్గంలో కనీసం 60,000 ఓట్ల మెజారిటీతో నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా విజయం సాధించబోతా ఉన్నాను. శాసనసభకు పోటీ చేసిన అభ్యర్థిగా విజయం సాధించబోతా ఉన్నాను. అదేవిధంగా సుమారుగా 1,50,000 ఓట్ల మెజారిటీతో రాజమండ్రి పార్లమెంటు స్థానం నుంచి పురంధరేశ్వరి గారు విజయం సాధిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ అనపర్తిలో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తూ, అదేవిధంగా రాజమండ్రి పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్న నేపథ్యంలో నరేంద్ర మోడీ గారి సభను విజయవంతం చేయాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. దానికోసం తప్పనిసరిగా శ్రమించి వాళ్ళ కార్యకర్తలు ఎంత ఎండైనా సరే లెక్క చేయకుండా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ 10,000 సంఖ్య అనేది కనీస సంఖ్య, అంతకన్నా పెరుగుతుంది తప్పించి అంతకన్నా తగ్గేది లేదు. తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని, నరేంద్ర మోడీ గారి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.